Hello friends, welcome back to our new video. So today we are going to see ఆరో తరగతిలో ఉన్నటువంటి కవి పరిచయాలు. అభినందన శేషం లక్ష్మీనారాయణాచార్య, ఇతివృత్తం దేశభక్తి, ప్రక్రియ గేయం. స్నేహబంధం మూలం చిన్నయసూరి, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ కథ. వర్షం పల్లా దుర్గయ్య, ప్రకృతి చిత్రణ ఇతివృత్తం, ప్రక్రియ ఖండకావ్యం. లేఖ ప్రక్రియ లేఖ లేదా యాత్ర రచన. శతకసుధ కవి శతక కవులు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. పోతన బాల్యం డాక్టర్ వానమామలై వరదాచార్యులు, ప్రక్రియ కావ్యం. ఉడత సాయం గోనబుద్ధారెడ్డి, ప్రక్రియ ద్విపద. చెరువు ప్రక్రియ స్వగతం. చిమలబారు పొట్లపల్లి రామారావు, ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ వచన కవిత. బాలనాగమ్మ ప్రక్రియ జానపద కథ. పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతు, ఇతివృత్తం మానవీయ విలువలు, బాలకార్మికులు, ప్రక్రియ పాట. కాపాడుకుందాం ప్రక్రియ సంభాషణ. సో ఇక్కడ ఏమేమి ఇంపార్టెంటో అవి మాత్రమే చెప్తున్నాను, ఓకే, మీరు గమనించగలరు. నెక్స్ట్ అభినందన పాఠం రాసింది శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేదన్నమాట. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య శేషం లక్ష్మీనారాయణాచార్య రచించినటువంటి స్వరభారతి అనే గేయ సంకలనంలో నుంచి తీసుకోబడింది. అయితే కవి పరిచయం చూసినట్టయితే ఈయన మొత్తం డీటెయిల్స్ మనకు అవసరం లేదు. ఈయన ఈయన చేసినటువంటి రచనలు, ఆయనకి ఏమైనా అవార్డు వస్తే అది ఇంపార్టెంట్, that is enough. అయితే ఈయన ఏం రాశాడంటే కొన్ని విమర్శనా వ్యాసాలు రాశాడు. సో దానికి అవన్నీ కూడా స్రవంతి అనే పత్రికలో ప్రచురించబడ్డాయి. సో this is enough అన్నమాట. నెక్స్ట్ స్నేహబంధం.
ప్రక్రియ. ఈ పాఠం కథ అనే ప్రక్రియకు చెందింది. ఆకట్టుకునే కథనం, సరళత, పాత్రలకు తగిన సంభాషణలతో కూడుకొని ఉన్నదే కథ. సో విష్ణు శర్మ రాసినటువంటి పంచతంత్రం ఆధారంగా చిన్నయసూరి తెలుగులోకి అనువదించినటువంటి మిత్రలాభంలోని కథకు సరళ వచన రూపమే ఈ పాఠ్య భాగం. నెక్స్ట్ వర్షం, పల్లదుర్గయ్య. ఈ పాఠ్యభాగం ఖండకావ్యం అనే ప్రక్రియకు చెందింది. వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యం ఖండకావ్యం. ఈ పాఠ్యభాగం డాక్టర్ పల్లాదుర్గయ్య రచించినటువంటి పాలవెల్లి అనే ఖండకావ్యం నుంచి తీసుకోబడింది. అయితే ఈ రచనలు చూసినట్టయితే పాలవెల్లి, గంగిరెద్దు ఈయన రచనలు. అయితే ఈయన పరిశోధన గ్రంథం చూసినట్టయితే పదహారవ శతాబ్ది అందలి ప్రబంధ వాన్మయం తద్వికాసం అనే అంశం మీద ఈయన పరిశోధన చేయడం జరిగింది. అయితే ఈయన ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి తెలుగులో మొట్టమొదటి ఎంఏ పట్టా అందుకున్నారు. నెక్స్ట్ లేఖ. ఈ లేఖ ప్రక్రియ చూసినట్టయితే ఈ పాఠం లేచార లేఖ రచన అనేటువంటి ప్రక్రియకు చెందింది. లేఖలో విషయం ప్రధానం. ఇది వచన రూపంలో ఉంటుంది. లేఖల్లో వ్యక్తిగత లేఖలు, కార్యాలయ లేఖలు, వ్యాపార లేఖలు, పత్రికలకు లేఖలు తదితర భేదాలు ఉంటాయి. నెక్స్ట్ శతకసుధ. ఈ శతకసుధ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల నైతిక విలువలు పెంపొందించడం, వారిని ఉత్తమ పౌరులుగా ఎదిగేటట్లు చేయడం ఈ శతకసుధ యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే పాఠ్యభాగ వివరాల్లో ఉన్నటువంటి శతక ప్రక్రియ చూసినట్టయితే శతకం అంటే నూరు పద్యాలు కలది అని అర్థం. కొన్ని శతకాల్లో వందకు పైగా పద్యాలు ఉంటాయి. సాధారణంగా శతక పద్యాలకు మకుటం ఉంటుంది. రైట్. ఈ పాఠంలో సుమతి, శ్రీకాళహస్తీశ్వర శతకం వంటి శతకాలు డిస్కస్ చేయబడ్డాయి. నెక్స్ట్ పోతన బాల్యం, డాక్టర్ వానమామలై వరదాచార్యులు. ఈ పాఠం వచ్చేసి కావ్య ప్రక్రియకు చెందింది. కావ్యం అంటే వర్ణనతో కూడినది అని అర్థం. సో కావ్యం అంటే మెయిన్గా వర్ణనలు ఉంటాయి, డిస్క్రిప్షన్స్ ఉంటాయి. మహాకవి పోతన జీవితం ఆధారంగా వానం డాక్టర్ వానమామలై వరదాచార్యులు రచించినటువంటి పోతన చరిత్రము అనే మహాకావ్యంలోని ప్రథమాశ్వాసం నుండి తీసుకోబడింది. ఈ పాఠం ఎక్కడి నుంచి తీసుకోబడిందంటే వానమామలై వరదాచార్యులు రచించినటువంటి పోతన చరిత్రము అనేటువంటి కావ్యంలోని ప్రథమాశ్వాసం నుంచి తీసుకోబడింది. అయితే ఈయన రచనలు చూసినట్టయితే పోతన చరిత్రము, మణిమాల, సూక్తి వైజయంతి, జయధ్వజం, వ్యాసవాణి, కూలిపోయే కొమ్మ, రైతు బిడ్డ. అయితే ఈయనకున్నటువంటి బిరుదులు అభినవ పోతన, అభినవ కాళిదాసు, మధుర కవి, కవి చక్రవర్తి. ఈయనకు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారము మరియు వారణాసి వారి విద్యా వాచస్పతి అనేటువంటి అవార్డ్స్ లభించాయి. నెక్స్ట్ ఉడత సాయం గోనబుద్ధారెడ్డి. ఈ పాఠం ద్విపద ప్రక్రియకు చెందింది. ద్విపదలో రెండు పాదాలు ఉంటాయి. ఇది పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఈ పాఠం రంగనాథ రామాయణంలోని లోని యుద్ధకాండలోనిది. కవి పరిచయం చూసినట్టయితే గోనబుద్ధారెడ్డి పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. ఇతడు కాకతీయుల సామంతరాజు. వర్ధమానపురం రాజధానిగా పరిపాలించాడు. తన తండ్రి పేరిట రంగనాథ రామాయణం యుద్ధకాండ వరకు ఇతడు రాయగా మిగిలిన భాగాన్ని ఇతని కుమారులైనటువంటి కాచభూపతి అండ్ విఠలనాథుడు పూర్తి చేశారు. ఇది తెలుగులో తొలి రామాయణం. ఇందులోని శైలి సరళంగా మధురంగా ఉంటుంది. చూడండి, ఇది మొత్తం ఇంపార్టెంట్ కాబట్టి మొత్తం చెప్పడం జరిగింది. నెక్స్ట్ చెరువు. సో ఈ చెరువు అన్నది స్వగతం అనే ప్రక్రియకు చెందింది. అంటే ఎవరికి వారే తమకు సంబంధించిన విషయాలను తమలో తాము అనుకోవడం, ఎదుటి వారికి తెలిసేటట్టుగా చెప్పుకోవడం స్వగతం. ఇది ఉత్తమ పురుష కథనంలో ఉంటుంది. చూడండి, తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ. తానుత్తమ ఎదుట మధ్యమ ఎక్కడో ప్రథమ. సో తనను గురించి తాను చెప్పుకుంటే నేను, మేము వంటి పదాలన్నీ కూడా ఉత్తమ పురుషలో ఉన్నట్టు లెక్క అన్నట్టు. నెక్స్ట్ చీమల బారు, పొట్లపల్లి రామారావు. ఈ పాఠ్యభాగం గేయ కవిత అనే సాహిత్య ప్రక్రియకు చెందింది. గానం చేయడానికి అనుకూలంగా ఉండే కవితను గేయ కవిత అంటారు. ఈ పాఠం పొట్లపల్లి రామారావు రచించినటువంటి ఆత్మవేదన కవిత సంపుటిలోనిది. ఈయన రాసిన రచనలు ఆత్మవేదన, మెరుపులు, చుక్కలు అనేటువంటి కవితా సంపుటాలు. అదేవిధంగా రచనలు వచ్చేసి మహత్కాంక్ష, జీవితం, పగ. సో జీవితం అన్నది ఖండికలు. నెక్స్ట్ ఈయన రచినటువంటి బాగా ఫేమస్ అయినటువంటి కథల సంపుటి ఏంటంటే జైలు. ఇది జైలు. నెక్స్ట్ బాలనాగమ్మ.
సో బాలనాగమ్మ అంత ఇంపార్టెంట్ కాదు మనకు. నెక్స్ట్ పల్లెటూరి పిల్లగాడ సుద్దాల హనుమంతు. ప్రక్రియ చూసినట్టయితే పాట అనే ప్రక్రియకు చెందింది. ఒక పల్లవి కొన్ని చరణాలతో లయాత్మకంగా పాడుకోవడానికి అనువుగా ఉండేదే పాట. సో ఒక పల్లవి ఉంటుంది, కొన్ని చరణాలు ఉంటాయి, లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. సుద్దాల హనుమంతు రాసినటువంటి ఈ పాట ఆయన శత జయంతి సందర్భంగా ప్రచురించిన పల్లెటూరి పిల్లగాడ అనే పాటల సంకలనంలోనిది. రైట్. సో ఇతను కళాకారుడైనటువంటి ఈ హనుమంతు అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్లసుద్దులు, పిట్టల దొర, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలను చైతన్యవంతులను చేశాడు. చాలా సరళమైన పదాలు అందరికీ అర్థమయ్యే భాషలో రచనలు చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ కాపాడుకుందాం. సో ఈ కాపాడుకుందాం అన్న ప్రక్రియ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ చూస్తే సంభాషణ అనే ప్రక్రియకు చెందింది. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్య జరిగే మాటల కొనసాగింపు సంభాషణ. సో సంభాషణలు మన కళ్ళ ముందు పాత్రలు మాట్లాడినట్టు అనుభూతిని కలిగిస్తాయి. సో ఇది ఫ్రెండ్స్ మొత్తం మీద మనం కవి పరిచయాలు ఆరో తరగతిలో ఉన్న కవి పరిచయాలు కంప్లీట్ చేశాం. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, అండ్ మీకు ఏమైనా డౌట్ వస్తే అడగండి. And thank you so much for watching this video, and we will meet with another video. Have a great day.